జార్ఖండ్లోని చక్రధర్పూర్ డివిజన్లో తెల్లవారుజామున హౌడా ముంబై ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పింది. రైలుకు చెందిన 18 బోగీలు చెల్లాచెదరయ్యాయి. ఈ ఘటనలో ఇద్దరు ప్రయాణికులు మృతి చెందగా 20 మంది గాయపడ్డారు. హుటాహుటిన ఘటనాస్థలికి చేరుకున్న సహాయక బృందాలు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించాయి. మిగతా ప్రయాణికులను ప్రత్యామ్నాయ మార్గాల్లో వారి గమ్యస్థానాలకు రైల్వే అధికారులు చేర్చారు.
జార్ఖండ్లోని జంషెద్పూర్కు 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న బరాబంబు ప్రాంతంలో తెల్లవారుజామున 3:45 రైలు ప్రమాదం జరిగింది. ఆగ్నేయ రైల్వే డివిజన్ పరిధిలో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. హౌడా ముంబై ఎక్స్ప్రెస్కు చెందిన మొత్తం 18 బోగీలు పట్టాలు తప్పినట్లు ఎస్ఈఆర్ అధికారులు వెల్లడించారు. వాటిలో 16 బోగీల్లో ప్రయాణికులు ఉన్నారని, మిగిలిన వాటిలో ఒకటి పవర్ కార్ బోగీ కాగా మరోటి ప్యాంట్రీ కార్ బోగీగా తెలిపారు. ఈ ఘటనలో ఇద్దరు ప్రయాణికులు మృతి చెందగా 20 మంది గాయపడ్డారు. హుటాహుటినా ఘటనా స్థలానికి చేరుకున్న సహాయక బృందాలు క్షతగాత్రులను బరాబాంబు ఆసుపత్రికి తరలించాయి. మరింత మెరుగైన చికిత్స కోసం ఆ తర్వాత గాయపడ్డ వారిని చక్రధర్పూర్ తరలించారు. రైలు ప్రమాదం నేపథ్యంలో పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు ఎస్ఈఆర్ తెలిపింది. మరికొన్ని రైళ్లను దారి మళ్లించినట్లు వెల్లడించింది. ఘటనా స్థలానికి కొంత దూరంలో మరో గూడ్స్ రైలు కూడా పట్టాలు తప్పినట్లు అధికారులు తెలిపారు. ఈ రెండు ప్రమాదాలు ఒకేసారి జరిగాయా అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదని చెప్పారు. గూడ్స్ రైలు పట్టాలు తప్పిన చోట ప్రమాద తీవ్రతను అంచనా వేయాల్సి ఉందన్నారు. ప్రమాద స్థలం వద్ద క్యాంపులో ఉన్న మరో అధికారి హౌడా ముంబై ఎక్స్ప్రెస్ ఆగి ఉన్న గూడ్స్ రైలును ఢీకొట్టినట్లు వెల్లడించారు. ఈ దుర్ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు 10 లక్షల రూపాయలు, తీవ్రంగా గాయపడిన వారికి 5 లక్షల రూపాయలు, స్వల్ప గాయాలైన వారికి 1,00,000 రూపాయలు చొప్పున పరిహారాన్ని రైల్వే అధికారులు ప్రకటించారు.